అపవాది దాడుల్లో ఉన్నాము అని మనకి ఎలాగ తెలుస్తుందంటే, గత జీవితము, గతము మరలా తన్నుకుంటూ వస్తుంది. పాత అలవాట్లు, పాత బుద్ధులు, పాత బూతులు, పాత జీవిత విధానము మరలా మన జీవితాల్లో తన్నుకుంటూ వస్తుంటాయంట. పేతుర్ని చూసినట్లయితే మరలా యేసు ప్రభు ఆరోహణం అయిన తర్వాత అంటాడు, మరలా వెళ్దాము, మరలా చేపలు పట్టుకుందాము, మరలా వెళ్దాము అని అంటాడు. ఈరోజు మనకి యేసు ప్రభు మన జీవితంలో లేనప్పుడు ఎలా ఉంటుంది తెలుసా అండి? నాకు యేసు ప్రభు ద్వారా ఎటువంటి మేలు కలగలేదు, నా జీవితంలో ఎటువంటి ఫలితము లేదు, I'm going only worse, I'm only getting worst అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలాగుంటుందంటే, నా గత జీవితం బాగుంది కదా. చాలామంది భర్తలు చూడండి, భార్యలు చూడండి, వాళ్ళ వివాహ జీవితంలో కొన్ని గొడవలు వస్తే, అపార్థాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏమంటారు తెలుసా? నీకంటే ఆమెనే బెటర్, నీకంటే ఆయనే బెటర్ అని అంటూ ఉంటారు. ఎంత గాయం అది, ఎంత గుండె గాయం అవుతుందండి. ఒక భర్తకి ఎంత రోషం పుడుతుంది, ఒక భార్యకి ఎంత విరిగిపోతుంది వారి గుండె. అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. Because they think the past is better. దేవుడు అంటాడు, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడాలి అని అంటే, మనమేమో అపవాది చేత దాడి చేయబడుతున్న వారందరూ నా previous life, my youth life, my enjoyment life, my sin life, that was much better, అది ఇంకా బాగుండింది. ఈ శ్రమలేంటి, ఈ తుఫాన్లేంటి, ఈ గొడవలేంటి, ఈ అల్ల కల్లోలాలేంటి, అదే బాగుంది కదా అనే పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారండి. అపవాది ఎప్పుడు కూడా గతాన్ని చూపిస్తూ ఉంటాడు. గతంలో ఏది రమ్యమైనదో. ఐగుప్తు దేశం నుండి కూడా ఇశ్రాయేలీయులు బయటికి వచ్చినప్పుడు ఏం చూపించాడు అపవాది వాళ్ళకి? అక్కడ దోసకాయలు బాగున్నాయి, అక్కడ ఇవి బాగున్నాయి, అక్కడ అవి బాగున్నాయి. దేవుడు అంటున్నాడు, ముందున్న వాటి కొరకు పరిగెట్టు, వేగిరపడు అని అంటే, ఆ గతంలో అంత బానిసత్వము మర్చిపోయి, మీరు అనుకుని చూడండి మీ జీవితంలో నా దేవుడు నీచమైన బ్రతుకు నుండి నన్ను రక్షించాడన్న వారు ఉంటే హల్లెలూయా అని చెప్తారా? మనకి సిగ్గుచేటు గతం గురించి మాట్లాడాలంటే, అవును కదా? అంత భయంకరమైన past everyone has, but God has delivered us from that dirty past life and he's asking us to go forward అన్నప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, కొన్ని శ్రమలు, కొన్ని పోరాటాలు, కొన్ని ఇబ్బందులు కలిగిన వెంటనే గతమే బాగుంది కదా. ఎప్పుడైతే గతము తీసుకొస్తున్నారు, అపవాదిని కూడా తీసుకొస్తున్నారు మీ జీవితంలోకి. జాగ్రత్త. గతము తీసుకొస్తున్నారా మీ మాటలోకి? మీ వైఫ్ దగ్గర, మీ హస్బెండ్ దగ్గర ఊరికే గతం గురించి మాట్లాడుతున్నారా? అపవాదికి చోటిస్తున్నారు. Be careful. If you're still unmarried and you're talking about my past was better, my past without God was much better అని మాటలు వస్తున్నాయి అంటే, you're saying come enemy, come Satan, have a place in my house or have a place in my heart అంటున్నారు. ఈరోజు చాలామంది గతమే పట్టుకొని కూర్చుంటారు. గతపు చేదు అనుభవాలు, గతము గతము గతము.
కొంతమంది ఎన్ని సంవత్సరాల బిడ్డలు బిడ్డలు కనిన తర్వాత కూడా నా తల్లిదండ్రులు నాకు ఏం చేయలేదు, నా తల్లిదండ్రులు నా జీవితంలో ఏ ఒక్క ముక్క బంగారం కూడా ఇవ్వలేదు, నా తల్లిదండ్రులు నన్ను సరైన స్కూల్లో చదివించలేదు, నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులని వారికి బిడ్డలు బిడ్డలు పుట్టిన తర్వాత కూడా కక్ష, చేదు వారి హృదయంలోనే ఉంటుందండి. అందుకనే వారి జీవితంలో నెమ్మది ఉండదు, నిజమైన సంతోషం, ఆ ప్రేమ అది కనపడదు. ఎందుకంటే there always bitter. ఆ గతంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ పర్వాలేదులే, ఏదో జరిగిపోయిందిలే, క్షమించేద్దాములే, నేను అది ఆ భారము నా హృదయంలో పెట్టుకోనులే అనే పరిస్థితులు ఉండరు. కాబట్టి so many of our lives are still stuck, bitter, ఎదుగుదల లేదు, స్టాగ్నేషన్, డిలే. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మీ హృదయంలో ఇంకా చేదు ఉంది కాబట్టి. ఈరోజు ఇంకా మీ జీవితము గతంలోనే పెట్టుకున్నారు అని అంటే చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్త. ఎందుకంటే కొన్నిసార్లు మనము గతం గురించి ఆలోచిస్తాము, మాట్లాడతాము, ఆ పాత బుద్ధులు మరలా మనలో పొడుచుకుంటూ వస్తుంటుంది. ఆ పాత అలవాట్లు, పాత పాపలు మరలా చేస్తే బాగుంటుంది, మరొక్కసారి అనుభవిస్తే బాగుంటుంది, మరొక్కసారి ఒక్కసారి చేసి చూద్దాము అని అంటున్నారా? ట్రాప్లో పడతారు. అదొక వల, అదొక ఎర్ర అని మర్చిపోవద్దు. దాంట్లో ముంచి వేయడానికి అపవాది ఆ ఒక్కసారి పర్వాలేదు అని అంటు అంటాడు. కొన్నిసార్లు మన ద్వారా వస్తుంది, కొన్నిసార్లు మన స్నేహితుల ద్వారా, మన బంధువుల ద్వారా. ఒక్కసారి రావా, మనం అక్కడికి వెళ్దాం, ఒక్కసారి రావా, we will go there అని they will start pulling you backwards. Are your friends pushing you forward or are your friends pulling you backward? ఎంతమంది చెప్పగలుగుతారు, నా స్నేహితులు నన్ను దేవుని వైపే నెట్టుతున్నారు, ముందుకే నెట్టుతున్నారు, కానీ మరలా గతానికి వెళ్దామని నెట్టట్లేదన్న వారు ఉన్నారా? మరలా నన్ను లాగట్లేదన్న వారు ఉన్నారా? We need friends who push us toward Jesus, not away from Jesus. If you have friends who are pushing you away from Jesus, I ask you to push them away from your life. Hallelujah. ఎందుకంటే అట్లాంటి స్నేహితులు మనకు వద్దండి, అట్లాంటి స్నేహితులు వద్దు. దేవుని దగ్గర నుండి దూరం చేసే స్నేహితులు అయితే వద్దు. దేవుని వైపుకి నడిపించే స్నేహితులు కావాలి. దేవుని వైపు నడిపించే సోషల్ మీడియా పేజెస్ కావాలి, సోషల్ మీడియావి కావాలి. దేవుని దగ్గర నుండి దూరం చేసేవంటే మనకు వద్దే వద్దు, నీకు దండము, నాకు వద్దు అని చెప్పగలిగిన ధైర్యం ఉందా? అయ్యో నా ప్రాణ స్నేహితుడు అండి, నా చిన్నప్పటి నుండి పెరిగిన స్నేహితుడు, మేము ఎంతో సన్నిహితంగా ఉండే, he's my best friend, she's my best friend, I cannot, no you have to. స్నేహితుల్ని విడవటం చాలా కష్టం అయిపోయింది చాలా మందికి. దేవుడు కావాలా స్నేహితుడు కావాలంటే ఆలోచిస్తారు, దేవుడు కావాలి ఈ సంబంధం కావాలంటే ఆలోచిస్తారు. అంత ఆలోచించాల్సిన అవసరం ఉంటుందా నిజంగా దేవుని కోసం కచ్చి ఉన్నట్లయితే, పౌరుషం ఉన్నట్లయితే, వైరాగ్యం ఉన్నట్లయితే, నా దేవుడే నాకు ముఖ్యమని ఎంతమంది చెప్పగలుగుతారండి? దేవుని దగ్గర నుండి అంటే బ్యాక్వర్డ్స్ పుల్ చేసే స్నేహితులు మనకొద్దు, కానీ దేవుని వైపు నెట్టే స్నేహితులు మనకి కావాలి.